ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనఃప్రగ్రహమేవచ అన్నటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయం మనం ప్రారంభం చేస్తూ ఈ 5వ అధ్యాయంలో కింద ఘట్టాలలో 9 రకాలైనటువంటి సృష్టి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ప్రాదుర్భవించింది అన్నది మనం చెప్పుకున్నాం. అయితే ఇందులోని కొంతమందికి సందేహాలు రావచ్చు. 9 రకాలైనటువంటి సృష్టి ఎలా బ్రహ్మదేవులు వారు చేశారు, ఆ సృష్టి ఏమిటి అనేటటువంటి అనుమానం రావడం సర్వసామాన్యం. దానికి గాను బ్రహ్మదేవులు వారు చేసినటువంటి సృష్టి క్రమం ఈ విష్ణు పురాణంలో ఉండేటటువంటి సృష్టి క్రమంలో 9 రకాలైనటువంటి సృష్టి గురించి పరాశరుడు వారు చెబుతూ మొట్టమొదటగా స్వామివారు వ్యక్తావ్యక్త స్వరూపాయ అనేటటువంటిది, వ్యక్తమగు పురుష రూపము అవ్యక్తమగు ప్రధాన రూపంలోంచి బ్రహ్మదేవుడు పుట్టారు అన్నటువంటిది మొట్టమొదటిగా మనం చెప్పుకున్నాం. ఆ బ్రహ్మ చేసినటువంటి సృష్టి ఎలా ఉన్నది అనేటటువంటిది చెప్పుకుంటూ ఆ బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టి క్రమంలో మొట్టమొదటిగా మహత్తత్వము, రెండవది త్రిగుణాలు. త్రిగుణాలు అంటే సత్వరజస్తమో గుణాలు, ఇవి 3, అవి రెండవ సృష్టి. ఇకపోతే మూడవ సృష్టి పంచభూతాలు, పంచతన్మాత్రలు. ఏమిటా పంచభూతాలు? పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి పంచభూతాలు. ఏమిటా తన్మాత్రలు ఏమిటి ఇంకా? శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటటువంటి తన్మాత్రలు. ఇకపోతే వైకారిక సృష్టి అన్నటువంటిది. ఈ వైకారిక సృష్టి అంటే ఏమిటి? పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అంతరింద్రియమైనటువంటి మనస్సు, ఇవి వైకారిక సృష్టి. ఇకపోతే నాలుగోది, ఇకపోతే స్థావరాలు, జంగమాలు. ఏమిటి స్థావరం అంటే ఏమిటి, జంగమం అంటే ఏమిటి? స్థావరము అంటే స్థిరంగా ఒక దగ్గర కూర్చునేటటువంటి శక్తి, జంగమము అంటే నిలకడలేనటువంటి శక్తి, అటు ఇటు కదిలేటటువంటి శక్తి, అది స్థావరాలు, జంగమాలు. ఇకపోతే తిరియక్ సృష్టి.
ఏమిటి తిరియక సృష్టి ఏమిటి? కింద ఘట్టాలను మనం చెప్పుకున్నాం కదా. వెన్నుపాము అడ్డగా భూమికి ఉండి సంచరించేటటువంటి పశుపక్ష్యాదులన్నీ కూడా వాటినన్నింటి కూడా తిరియక్కులు అంటారు. తిరియక సృష్టి. తర్వాత అర్వాక సృష్టి. ఏంటి అర్వాక సృష్టి? మానవులు అనేటటువంటిది. తర్వాత అనుగ్రహ సృష్టి. ఈ అనుగ్రహ సృష్టి తర్వాత కౌమారిక సృష్టి. ఇవి మొత్తం 9 రకాలైనటువంటి సృష్టులు బ్రహ్మదేవుడు చేశారు అని పరాశరుడు వారు ద్వారా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ తెలుసుకున్నాం. అనుగ్రహ సృష్టి ఏమిటి, కౌమారిక సృష్టి ఏమిటి, ఈ రెండింటి గురించి తర్వాత ఘట్టాలలో వస్తాయి. ఆ వచ్చేటప్పుడు ఆ సందర్భాలలో అవి మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇంత సృష్టి జరిగింది అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెప్పగానే ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక ప్రశ్న, అద్భుతమైనటువంటి ప్రశ్న. ఆ ఏమిటా ప్రశ్న అన్నది కూడా కింద ఘట్టాల్లో మనం చెప్పుకున్నాం. ఆ ప్రశ్న మరొక్కసారి మనం తెలుసుకొని ఆ ప్రశ్నకి ఎలాంటి సమాధానం ఇచ్చారు పరాశరుడు వారు అన్నది కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ మైత్రేయ ఉవాచ సంక్షేపాతు కథితం సర్గో దేవాదీనాం మునేత్వయా విస్తారాత్ శ్రోతుమిచ్ఛామి త్వత్తో మునివరోత్తమ, త్వత్తో మునివరోత్తమ అన్నటువంటిది మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. ఇగో ఈ సృష్టి ఎలా జరిగింది అనేటటువంటిగా పరాశరుడు వారు కథా క్రమంలో చెప్పుకుంటూ వెళ్ళారు. కానీ అక్కడ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి ఆపి 9 రకాలైనటువంటి సృష్టిలు చేశారన్నారు కదా, ఆ 9 రకాలైనటువంటి సృష్టిలలో మీ ద్వారా నాకు తెలియపరిచారు మీరు, కానీ మీరు తెలియపరిచినటువంటి విషయంలో నాకు పూర్తిగా సవిస్తారముగా నాకు ఆ వివరం కావాలి. సవిస్తారముగా అంటే పూర్తిగా ఇంకా లోతుల్లోకి వెళ్ళి చెప్పండి అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి ప్రశ్న. విస్తారో శ్రోతుమిచ్ఛామి, మీరు చెప్పినటువంటి కథాక్రమం ఏదైతే ఉందో, ఈ పురాణ క్రమం ఏదైతే ఉందో దాన్ని ఇంకా నాకు వివరణ పూర్తిగా చెప్పండి. ఇంతవరకు ఏమిటి, బ్రహ్మ సృష్టించాడు దేవతలని, ఋషులను, మన మనుషులను, తిర్యక్కులను, వీటిని వాటిని అన్నింటినీ కూడా సృష్టించారు అని చెప్పి, కానీ ఆ సృష్టి ఎలా చేశారు ఆయన అన్నది ఆయన వేసినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. చూసారా, ఒక ప్రశ్న వెయ్యాలి అంటే ఆ ప్రశ్న ఏమిటి అన్నది కూడా ముందుకుండా తెలుసుకోవాలి. ఏదో బజారులో అప్పున్నవాడికి డబ్బులు అడిగినట్టుగా ప్రశ్న వేయడం కాదు కదా. రోడ్డు మీద కనిపించేటటువంటి వ్యక్తి అప్పు ఉన్నాడని అతనికి యథేచ్ఛంగా నోరు జారి అడిగేటటువంటి రోజులు ప్రశ్నలు. కానీ అది కాదు ఇక్కడ మైత్రేయ మహర్షి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. స్వామి పరాశర మహర్షి, మునులలో ఉత్తముడా, మునివరోత్తమ ఉత్తముడా, నన్ను ఉద్ధరించడానికి నీవు చెప్పేటటువంటి పురాణంలో ఇంకా నాకు వివరం కావాలి అనేటటువంటి చక్కనైనటువంటి ప్రశ్న మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడిగారు. అడగగానే పరాశరుల వారు చెప్పేటటువంటి ఒక్క సమాధానం, ఆ మొట్టమొదటి ప్రశ్నే, ఆ మొట్టమొదటి శ్లోకమే అద్భుతమైనటువంటి విశేషాన్ని, విషయ జ్ఞానాన్ని మనకి ఇస్తుంది. ఏమిటా విశేషము, విషయ జ్ఞానము తెలుసుకునే ప్రయత్నం చేస్తూ చేద్దాం. శ్రీ పరాశర ఉవాచ, పరాశరుడు వారు చెబుతున్నారు. కర్మాభి భవితాః పూర్వైః కుశలా కుశలైస్తుతాః ఖ్యాత్యా తయా హ్యనిర్ముక్తాః సంహారే హ్యుపసంహృతాః, సంహారే హ్యుప సంహృతాః అన్నటువంటి ఒక్క శ్లోకం జాగ్రత్తగా మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆయన పరాశరుడు వారు చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి సమాధాన శ్లోకాలలో ఇదొక చక్కనైనటువంటి ఒక శ్లోకమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకయ్యా అంటే కర్మాభి భవితాః పూర్వైః, పూర్వకాలంలో ఇంతకు ముందు కూడా జరిగినటువంటి సృష్టి క్రమంలో ఎవరెవరు ఏ ఏ స్థానాలలో ఉండి ఆయా స్థానాలలో ఉంటూ ఉంటుండగా ఆ సృష్టి క్రమం పూర్తయిపోయిన తర్వాత విష్ణువు లయం చేసేటటువంటి సందర్భంలో ఎవరి కర్మ ఎంతవరకు ఉన్నదో ఆ కర్మానుసారంగానే బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు అన్నది ఇక్కడ చక్కగా పరాశరుడు వారు చెబుతున్నారు. అది మనం కాస్త బుద్ధి పెట్టినట్లయితే ఈ జన్మలో మనం ఏమిటి చేస్తే మనకి ఎలాంటి జన్మ వస్తుంది, అసలు జన్మ రాహిత్యం అయిపోతుందా, ఆ జన్మ రాహిత్యానికి చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి, అన్నీ కూడా పురాణంలో వస్తాయి. అన్నీ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పూర్వంలో వారిచే కావించబడ్డ పుణ్య పాపకర్మల ప్రభావం వల్ల దానిచే ఏర్పడ్డ సంస్కార విశేషం చేత ముక్తిని పొందకుండా లయకాలంలో ఉపాధి భంగమైన వాసనలచే విడివడక సూక్ష్మరూపావశిష్టులై ఉపసంహరింపబడ్డారు అన్న ఒక్క శ్లోకం తాలూకు తాత్పర్యం. అది మనం గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఏంటయ్యా ఈ తాత్పర్యం? ఏమైనా మనకి శ్లోకం అయితే ఎలాగా మనకి బుర్రకెక్కదు. ఆ శ్లోకం తాలూకు తాత్పర్యమైనా మనకేమైనా బుర్రకెక్కుతుందా? అది మనం పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఏమిటది? పూర్వంలో సృష్టిక్రమం అయినప్పుడు పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా కొన్ని కొన్ని పాపపుణ్య కర్మలు చేశాయి. ఆ పాపపుణ్య కర్మల ప్రభావం వల్ల ఏర్పడినటువంటి సంస్కార విశేషం చేత ఒక ఆవు ఉన్నది. ఆ ఆవు తాలూకా సంస్కార విశేషం ఏమిటి? చక్కగా దూడలకి పాలిస్తూ ఉండడం, మిగతా ఇతరత్ర విషయాలలో ఆవు చేయవలసినటువంటి కర్మలు అన్నీ చేస్తుండడం, ఆ సంస్కార విశేషం చేత ఆ గోవు తన తాలూకా ఉపాధి భంగపడకుండా జాగ్రత్తగా పట్టుకొని ఇక్కడ మనం పట్టుకో, ఆవు తన తాలూకా ఉపాధి భంగ పడకుండా, భంగమైనా సరే, భంగం అవ్వడం అంటే పరమేశ్వరుడు లయం చేసేటటువంటి సందర్భంలో ఆ ఆవుని తనలోకే పుచ్చుకుంటాడు పరమేశ్వరుడు. అక్కడ ఆ గోవు తాలూకా ఏదైతే ఉందో ఆత్మ, ఆ ఉపాధి ఏదైతే ఉందో గోవు తాలూకా ఉపాధి, అది భంగమైపోయినా సరే ఆ ఆవు చేసినటువంటి కొన్ని పుణ్యకర్మలు, ఆవు ఎలాగ బాబు పుణ్యకర్మలు చేస్తుంది? అది పశువు కదా, పాశము చేత బంధించబడింది కదా. పాశము అంటే ఒక కన్ని అనేటటువంటి తెలుగు భావం, తెలుగు పదాల్లోనే. కానీ పాశము చేత బంధించబడింది కదా. ఆ ఆవు కూడా ఇంతకుముందు జన్మలు ఎత్తింది కదా. ఆ ఆవు జన్మలెత్తినటువంటి పాపపుణ్య ఫలాలే కదా ఈ జన్మలో ఆవుగా ఉన్నది. ఆ ఆవు పాశముల చేత బంధించబడింది కదా. ఆ బంధించబడినటువంటి పాశముల ప్రభావమే, ఆ పాపపుణ్య కర్మల ప్రభావమే కదా లయం చేసేటప్పుడు పరమేశ్వరుడు ఆ గోవుని తనలోకి పుచ్చుకున్నాడు. అదే గోవు ఎలాగ జన్మ ఇచ్చింది అన్నటువంటిది పరాశరుల వారు ఈ ఘట్టాలలో చెబుతూ ఉంటారు. అక్కడే మనం జాగ్రత్తగా వినాలి. భంగమైన వాసనలచే విడిపడకుండా, ఒకవేళ ఆవు చనిపోయింది, తనలో ఉండేటటువంటి ఆత్మని పరమేశ్వరుడు తనలోకి పుచ్చుకొని ఆ ఉపాధిని భంగపరిచేశారు. ఆ భంగమైపోయింది ఆ ఉపాధి, ఆవు తాలూకా ఉపాధి, ఆ శరీరము అన్నది భంగమైపోయిన తర్వాత ఏ ఆవు తాలూకా ఆత్మ అయితే ఉందో ఆ ఆవు తాలూకా ఆత్మ తాలూకా వాసనలు అంటే పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ పూర్వజన్మల కర్మల నుంచి విడిపడకుండా ఆ ఆవు అదే ఉపాధిని పొందుతుంది అన్నటువంటిది పరాశరుల వారు చెప్పి చెప్పకుండా మనకి ఇక్కడ చెబుతున్నారు. సూక్ష్మరూపావశిష్టులై ఉపసంహరింపబడ్డారు. ఆ ఆత్మ అయితే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయింది, ఈ శరీరం అయితే ఇక్కడ ఉండిపోయింది. అలాగే మానవుడు కూడా మనం చేసేటటువంటి పాప పుణ్య కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ పాప పుణ్య కర్మల పట్టించే మన ఉపాధి ఒకవేళ భంగమైనా మిగతా జన్మలు ఎత్తుతాము అన్నది ఇక్కడ ఖచ్చితంగా పరాశరుల వారు చెబుతున్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం తెలుసుకోవాలి అనేటటువంటిది ఒక గోమాత్ర మనం తీసుకున్నాం. అదే మానవుడైతే ఈ జన్మలో మనం చేసినటువంటి పాప పుణ్య కర్మల విశేషం చేతనే మనకి వచ్చే జన్మలలో ఉండేటటువంటి ఉపాధి అనేది ఖచ్చితంగా ఉంటుంది అన్నది పరాశరుల వారు ఇక్కడ చెబుతూ, స్థావరాంతాః సురాద్యాస్తు ప్రజా బ్రహ్మం చతుర్విధాః బ్రహ్మణ కుర్వతః సృష్టిం జిజ్ఞరే మానసాస్తుతాః అన్నటువంటి ఒక శ్లోకం, అద్భుతమైనటువంటి శ్లోకం చెప్పారు. ఏమిటా ఇది? దేవతలు మొదలుకొని స్థావరాల వరకు గల నాలుగు విధాలైనటువంటి ప్రజా సృష్టి బ్రహ్మ సృష్టి చేసే సమయంలో వాటి పూర్వకర్మానుసార బుద్ధి ప్రకారంగా బ్రహ్మ మానసిక సంతతిగా ఆవిర్భవించడం జరిగింది. పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి ఇది తక్కువ, ఇది ఎక్కువ, ఇది ఇందులో లోపము, అది అందులో అద్భుతము అనేటటువంటిది ఏమీ లేకుండా ఇవి అన్నీ కూడా బ్రహ్మ తాలూకు మనస్సులోంచే ఉద్భవించాయి అన్నది పరాశరుడు వారు చెబుతున్నారు. మనం తెలుసుకున్నాం, తమోమోహో మహామోహో ఇవన్నీ ఎలాగ పుట్టాయి? బ్రహ్మ ధ్యానిస్తూ ఉండగా ఆ ధ్యానంలోనే మనస్సులోంచి ఉద్భవించినటువంటి ప్రకృతిగా సృష్టి ఇదంతా కూడా. ఆ సృష్టి అంతటినీ కూడా బ్రహ్మ సృజిస్తున్నాడు. ఎలా సృజిస్తున్నారు? దేవతలు మొదలుకొని స్థావరాల వరకు బ్రహ్మ తన మనస్సులోంచి ఉద్భవింపజేస్తున్నాడు అన్నది పరాశరుడు వారు గట్టిగా చెబుతున్నారు ఇక్కడ. అది మనం పట్టుకోవాలి. ఎవరో ఒకరు పుట్టారండి, వాడు వర్ణం వేరండి, ఇంకొకడు పుట్టాడండి వాడి వర్ణం వేరండి, ఇంకొకడు పుట్టాడు వాడి వర్ణం వేరండి, ఇలాగ వర్ణభేదాలు మనం కల్పించుకున్నవి తప్పిస్తే భగవంతుడు పెట్టినటువంటిది కాదు. దాని గురించి వివరం మరొకసారి మనం మరొక వీడియోలో చెప్దాం. ఈ వర్ణభేదములు అనేటటువంటివి మానవులు కల్పించుకున్నటువంటి కర్మ, పూర్వ కర్మ అంటాం కదా, ఆ కర్మ ఇప్పుడు పనిచేస్తున్నాడు. ఎలాగా అన్నది మనం తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాగా చాతుర్వర్ణ వ్యవస్థ అనేటటువంటిది వచ్చేటటువంటి ఘట్టాలలో ఉంటుంది. ఆ చాతుర్వర్ణ వ్యవస్థ ఎంత అద్భుతమైనటువంటి వ్యవస్థ. ఆ చాతుర్వర్ణములు అంటే ఏమిటో కూడా ఈ విష్ణు పురాణంలో చెబుతున్నారు పరాశరుడు వారు. దాన్ని మనం తెలుసుకోవాలి. చాతుర్వర్ణం అంటే బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అనేటటువంటి కర్మే ఇప్పుడు ఇంతవరకు అందరూ చెబుతున్నారు తప్పిస్తే అసలు వర్ణములు ఏమిటి, వాటి తాలూకు విధానం ఏమిటి, ఇది అంతా కూడా పరాశరుడు వారు విష్ణు పురాణంలో చెబుతున్నారు. అద్భుతమే బాబు గురువుగారు. 18 పురాణాలలో ముఖ్యంగా ఈశ్వరుడు గురించి చెప్పాలి కదండి, లేదా అమ్మవారి గురించి చెప్పాలి కదండి. ఈ విష్ణు పురాణమే మీరు ఎందుకు మొట్టమొదటిగా పట్టుకున్నారు అంటే అసలు వర్ణ వ్యవస్థ మొదలుకొని ఇందులోనే ఉన్నాయి విష్ణు పురాణంలోనే, మిగతా వాటిల్లో లేవని కాదు, ఉన్నాయి. మిగతా వాటిల్లో కొద్దిగా అంతంత మాత్రంగానే విహంగ వీక్షణంగానే ఉన్నాయి, కానీ విష్ణు పురాణంలో పూర్తి వివరంతో ఉన్నాయి. అందుకే దీన్ని పట్టుకొని చెప్పడం. సృష్టి క్రమం ఎలాగ జరిగింది, అసలు యుగాలు ఎన్ని, యుగానికి ఆయు ప్రమాణం ఎంత, ఏ యుగం ఏమిటి, ఎన్ని మన్వంతరాలు, ఎన్ని కల్పాలు, ఎన్ని యుగాలు దాటితే బ్రహ్మదేవుడికి ఒక పగటిపోల, ఇవన్నీ కూడా ఈ విష్ణు పురాణంలో ఉన్నాయి. అంత చక్కనైనటువంటి పురాణం, దాన్ని అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇక్కడ స్థావరాలు, దేవతలు మొదలుకొని స్థావరాల వరకు జన్మించినటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడా బ్రహ్మదేవుడు తాలూకా మనస్సు నుంచి ఉద్భవించాయి అనేటటువంటిది పరాశరుడు వారు చెబుతూ, తతో దేవాసురా పితృన్ మానుషాంశ చతుష్టయం శుశ్రుక్షురంభాం శేతాని స్వామాత్మ నమ యూయజతు అన్నటువంటిది ఒక శ్లోకం. దేవతలు, అసురులు, పితరులు, మనుషులు అనేటటువంటి నాలుగు రకాల జీవులను సృజించాలి అని బ్రహ్మదేవుడు జలాల నుంచి సృజించుకున్నవాడై తన మనస్సును శరీరంతో సంయోజనం చేశాడు అన్నది.
నాలుగు రకాలైనటువంటి సృజించాలి, సృష్టి చెయ్యాలి. ఏమిటవి? దేవాహ, అసురాహ, పితృన్న, మనుష్యాంశ అన్నటువంటివి. ఈ నాలుగు రకాలైనటువంటి విధాలు కలిగినటువంటి సృష్టిని చెయ్యాలి అని బ్రహ్మ తన శరీరంను మనస్సుతో అనుసంధానం చేశాడు అన్నటువంటిది ఇక్కడ వరకు మనం చెప్పుకుందాం. అసలు ఈ దేవతలు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆ బ్రహ్మదేవుడి తాలూకా శరీరంలో ఏ భాగం నుంచి ఎవరెవరు ఉద్భవించారు, ఇవి అన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా ఈ వీడియో ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ ఉంటే వివరం అనేది బుద్ధికి ఎక్కుతుంది, బుర్రకెక్కుతుంది, మనస్సుకు పడుతుంది, అది జీవితానికి అన్వయం చేసుకునే అవకాశం ఉంటుంది. అంచేత ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ విష్ణు పురాణాన్ని అందరూ వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.